కరెక్ట్గా 7 రోజుల్లో ఇదే టైంకి మంగళసూత్రం కడుతూ ఉంటాను. ఈవినింగ్ సూట్ వేసుకొని, సెంటు కొట్టుకొని, మెళ్ళో టై కట్టుకొని ఎస్పి బాలు పాడుతా తీయగా ఉంటుంటే నేను నా వైఫ్తో రిసెప్షన్లో కూర్చొని ఉంటాను. కరెక్ట్గా రాత్రి 9 గంటలకి అంబలక్కలు పాడుతూ నా వైఫ్ని శోభన గదిలోకి పంపిస్తే ఫస్ట్ నైట్కి ప్రిపేర్ అవుతుంటాను. 4 years, 4 years imagination, last moment money shortage. ఏం చేస్తాం? డబ్బు కోసం హీరోయిన్ ఏంటి, ఏవైనా అందిస్తాం. Do or die courier service, own delivery, owner delivery. I want money for honeymoon.
ఈ కవర్స్ కొరియర్ చేయాలి.
Do or die courier service, own delivery, owner delivery, no workers. ఇన్ని కవర్లు నేను కొరియర్ చేస్తే నాకు జరిగేది ఫస్ట్ నైట్ కాదు, I think mostly last night.
ఒక్కొక్క కవర్కి 300 వద్దా?
అయ్యో బాబోయ్, కవర్కి 300. ఇంకా పెళ్ళికి 7 రోజులు ఉంది సార్. కవర్కి 300 ఇస్తానంటే నేనే స్వయంగా ఫారెన్ అందజేసేస్తాను sir. Thank you sir, thank you, don't worry. <laughs> అవును సార్, దీని మీద అడ్రస్ ఏంటి సార్? అయ్య బాబోయ్, సొక్క అయితే
దీంట్లో ఉన్నాయి.
ఏంటి సార్ ఇది?
Hyderabad voters list. దీంట్లో అంజలి అనే 18 to 20 age గల అమ్మాయిల పేర్లు ఎన్ని ఉన్నాయో అన్నిటికీ టిక్ పెట్టాం. వాళ్ళు ఎక్కడుంటారో పట్టుకుని డైరెక్ట్గా వాళ్ళకే ఇవ్వాలి. అంతేకాదు, ఇచ్చేటప్పుడు వాళ్ళ వాయిస్ని నీ ఫోన్లో మాకు వినిపించాలి. ఎందుకంటే మేం వెతికే అంజలి అదేనో కాదో మాకు తెలియాలి.
ఏంటి వాయిస్ వినిపించాలా? అవును, ఇంత బాగా ప్లాన్ వేసినట్టు ఈ కవర్లు కూడా మీరే తీసుకెళ్ళి ఇచ్చేయచ్చు కదా, నా దాకెందుకు?
మా వాణ్ణి ఏమనుకుంటున్నావు? బకరా అనుకుంటున్నావా?
అన్న కవర్కి 300 ఇచ్చేవండి బకరా అనుకుంటామండి. Don't worry sir, మీ పని అయిపోతుంది, నా లైఫ్ సెటిల్ అయిపోతుంది. డన్. హలో, శ్రీనగర్ కాలనీ, కరెక్ట్గా అంజలి ఇంటి దగ్గర.
ఎక్కడున్నావు? ఇచ్చావా?
ఇప్పుడే డోర్ దగ్గరికి వచ్చా.
డోర్ కొట్టు.
ఎవరు?
ఎస్.
ఎవరు? ఎవరు కావాలి?
Are you miss Anjali?
అవును.
మీకు కొరియర్ వచ్చింది.
నాకా?
యా, మీకే
ఇచ్చావా?
ఇచ్చాను.
రియాక్షన్ ఏంటి?
ఇంకా చూడలే, చూసి చెప్తాను.
నీ చూపులతో నన్ను కొట్టు.
ఏయ్, ఇది నా అంజలి వాయిస్ కాదు.
ఓ అమ్మో, ఇలా పిక్కిందటి. హే అంజలి, నీ చూపులతో నన్ను పడగొట్టావు. రేపు రాత్రి రవీంద్ర భారతికి రా, నా ఊపులతో నిన్ను పడగొడతాను. రాహుల్. పి అంజలి, భరణం కామేశ్వరి, కరాటే బ్లాక్ బెల్టా? వాయమ్మో.
ఛే.
ఏ రాహుల్ ఉన్నాడో పోయాడో చూద్దాం.
హలో.
ఆ రోజుల్లో పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోదాం అనుకుంటే మీరు పిచ్చి రాతలు రాసి నా చేత పంపించి నన్నే ఎరగొట్టిస్తారా?
కష్టపడకపోతే ఆ రోజుల్లో కరెక్ట్గా ఇదే టైంకి మంగళసూత్రం ఎలా కడతావు? సూట్ వేసుకుని సెంటు కొట్టుకొని.
ఆ స్వీట్ మెమరీస్ని గుర్తు చేసి నన్ను బాధ పెట్టద్దు. ఎలాగైనా సరే మీ అంజలిని పట్టుకుంటాను, మీ చేత ఊపిస్తాను. This is my challenge. Sir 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 sir, ఒక నిమిషం ఒక నిమిషం సార్. సనత్ నగర్ సెకండ్ స్ట్రీట్ ఇదేనండి? Thank you sir.
Rahul, అంజలి దొరకడం కష్టమేరా.
ఏయ్, ఎందుకు దొరకదు? ఇంకా 200 మంది అంజలిలు ఉన్నారు, ఖచ్చితంగా దొరుకుతుంది. మన ఇద్దరం డాన్స్ చేసి చూపిస్తాం, దాన్ని పొగరనుస్తాం.
అవునరా.
మొన్న మీరిద్దరు ఇదే పొజిషన్లో ఉన్నప్పుడు బాల్ ఎగరేస్తే అంజలి వచ్చింది. మళ్ళీ అదే పొజిషన్ ఉన్నారు కదా, బాల్ ఎగరేస్తే అంజలి వస్తుందని వేశాను.
నా హనీమూన్కి అమౌంట్ ఇచ్చేవండి, అలా వెయిట్ చేయించకూడదు. ఫోన్ చేద్దాం. హలో, డోర్ దగ్గరే వెయిట్ చేస్తున్నాను సార్.
ఎక్కడున్నావు? డోర్ దగ్గర ఉన్నావా?
ఇటివ్రా. ఏయ్, ఎప్పుడు డోర్ దగ్గర ఆగిపోతావు? పోయిన జన్మలో నువ్వేమైనా కుక్కవా?
సారీ, అంతకంటే ఎక్కువ.
ఎక్కువ.
కథలొద్దు, మ్యాటర్కి రా. ఇచ్చావా లేదా?
లేదు సార్, అమ్మాయి లోపలుంది.
లోపలుందా?
ఇవరా, నువ్వు లోపలికెళ్ళు.
అలాగే, లోపల గడియ పెట్టారు.
గడి పెట్టారా?
తీసేదాకా కొట్టు. టైం వేస్ట్ చేస్తావంటే ఎవడికో పుట్టబోయే బిడ్డకు నువ్వు తండ్రి అవుతావు.
నో, పెళ్లి కాకపోయినా పర్లేదు, పిల్లైనా పిల్లోడైనా నాకే పుట్టాలి. మిస్ అంజలి. అరే తలుపు తీసే ఉంది సార్.
లోపలికెళ్ళు.
అంజలి అంజలి అయితే ఫుల్ క్యాష్. ఈ కాలొద్దు, ఈ కాల్. మిస్ అంజలి. అమ్మా, అబ్బా, లెటర్ ఇచ్చాను, తీసుకొని నాకు ఒకటి ఇచ్చింది.
ఏమైంది? తీసుకుందా? ఏమిచ్చింది?
తన నగ్న సౌందర్యాన్ని చూశానని నాకు ఒక లాలీపాప్ ఇచ్చింది.
చూసి ఇవ్వచ్చుగా.
చూశాను కాబట్టి ఒకటి ఇచ్చింది.
షట్.
రాహుల్, ఈరోజు అంజలి వాడికి దొరక్కపోతే మనమే వెతుకుదాం.
అదే బెస్ట్ రా.
సార్, మీ అంజలి దొరికింది సార్.
ఎలా చెప్తున్నావు?
బ్యూటిఫుల్ కలర్, మంచి టెక్కర్ సార్. దగ్గరికి వెళ్ళి ఇంకేమైనా డీటెయిల్స్ అడగమంటారా?
నోరు మూసుకుని కొరియర్ ఇచ్చి మాట్లాడించు.
అలాగే sir, thanks sir. Master, 5 minutes. Anjali, courier for you.
కొరియరా? ఏ అంజలి, నా ఊపులతో నిన్ను పడగొడతాను.
నాన్న,
ఏయ్, ఏంట్రా ఇది?
ఈ అమ్మాయి చూపులతో పడిపోయినోడు రాసింది.
నాకేం తెలీదు,
ఎవడ్రా వాడు?
రాహుల్ అని.
వాడెవడు?
ఈ అమ్మాయిని ఊపి పడగొట్టేవాడు.
ఎవడేవాడు?
నిజంగా నాకేం తెలీదు, ఇదంతా అబద్ధం.
ఏయ్, ఈ అమ్మాయి నా అంజలి కాదు.
డాడీ, ఈ అమ్మాయి చాలా తేడాగా ఉంది.
ఏంటండి మీరు? నాన్న
మరి వీడు ఇచ్చానంటున్నాడు, వాడెవడో ఇచ్చాడంటున్నాడు. ఎవరు ఎప్పుడు ఎక్కడ ఏమిటి ఎలా ఇచ్చారో నాకు ఇప్పుడే తెలియాలి.
ఏమండి, మా అబ్బాయి మీ అమ్మాయి కలిసి ప్రేమించుకున్నారు కదా అని చెప్పి మా అబ్బాయికి మీ అమ్మాయితోనే పెళ్లి చేద్దాం అనుకుంటే మీ అమ్మాయి ఊరంతా ఇప్పించుకొని వచ్చి మా వాడికి ఇస్తుందా?
ఏమండి, ఈ సంబంధం మనకొద్దు, నేను ఒప్పుకోను.
కొరియర్ తీసుకుని లేచిపో.
నో ఛాన్స్, ఇక్కడ చాలా డేంజర్ గా ఉంది, లాక్కొని లేచిపోతా.
రే రే చూసావా,
ఇంతమంది ముందు లాక్కొని లేచిపోతానంటున్నాడంటే వాడి నుంచి నువ్వేం తీసుకుని ఉండకపోతే ఇంత ధైర్యంగా ఎలా మాట్లాడతాడు? రేయ్ పట్టుకుంటారా?
ఆగండి.
కోటి, good bye.
Hello hello, నాకు 3 రోజుల పెళ్ళి. హలో, నా ముందు ఒక అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ కోసం పొర్లు దండాలు పెట్టుకుంటూ వెళ్తుంది. నా డౌట్ ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఏమో అని.
నా మాట విను, నువ్వు కొరియర్ ఇవ్వకపోయినా పర్లేదు, నీకు నేను డబ్బులు ఇస్తాను.
ఇది నా ప్రెస్టేజ్ క్వశ్చన్, నేను ఆపద్దు. 1 2.
ఏంటి అంకెల్ లెక్క పెడుతున్నావు?
మీరు ఇచ్చే మనీ కోసం పొర్లు దండాలు పెడుతున్నా.
పొర్లు దండాలా?
8 9.
ఏయ్, ఇది అంజలి వాయిస్ కాదు.
మీరు దొరకాలని చెప్పి ధ్యానం చేసి చేసి స్టోన్ దెబ్బతిందేమో. లైన్లో ఉండండి, బాగా దగ్గరికి వెళ్ళి వినిపిస్తాను.
చిన్నబాబు.
కోటి, నా మాట విను.
ఇంచు గ్యాప్లో ఉన్నాను, వాయిస్ వినండి. Courier please.
Carry on please.
అబ్బాయి,
ఎవడ్రా నువ్వు?
ఇంకో 3 రోజుల్లో.
నోర్మై, చెట్టంతా నా కూతురు మీద గద్దలా వాళ్తావా?
అయిపోయావు.
డే టైం కంటే నైట్ టైం బెటర్ కదా నాన్న.
ముసిల్ నాన్న, రిస్క్ చేసేవాడికి డే అయినా నైట్ అయినా ఒకటే. మూసుకొని రా.
సరే పద.
నాన్న వీపీ.
మళ్ళీ వీపీ. చెప్పండి సార్.
వస్తున్నా. ఎవరు
సార్? ఐస్ ప్రాబ్లం గాడు.
ఎవరది? ఎవరు మాట్లాడరండి? ఎవరు?
I'm doctor Bhai కా భాయ్, 3 EYES.
అంటే ఎంబీబీఎస్ కంటే ఎక్కువ
కాదు, అందులో సగం ఎంబీ.
నువ్వు నోర్మై.
మీ కళ్ళ చూపుల కోసం వచ్చాం.
నేను ఐ స్పెషలిస్ట్.
తాతయ్య ఎవరు?
డాక్టర్ భాయ్ కా భాయ్ 3 EYES అమ్మా. నేను మాట్లాడకుండా నా వాయిస్ వినపడుతుందేంటి?
అతను నా అసిస్టెంట్.
అలాగే మాట్లాడుతున్నాడేంటి?
అతను అలాగే మాట్లాడతాడు.
కన్ఫ్యూజ్ గా ఉందేంటి?
వద్దు, కన్ఫ్యూజన్ వద్దు.
మా ఉర్వశి.
లాగే పక్క లాగే.
అమ్మా, నా ఐస్ ప్రాబ్లం చెక్ చేయడానికి డాక్టర్ వచ్చాడు.
డాక్టరా?
ఆ డోర్ సౌండ్ ఏంటి?
ఓహో, వీళ్ళ తాతయ్య. లోపల కూర్చోబెట్టి మాట్లాడు.
అలాగేనమ్మా. డాక్టర్ భాయ్ కా భాయ్, రండి రండి. ఇది మీ ఇల్లే అనుకోండి, మొహమాట పడద్దు.
తాతయ్య ఎవరితో మాట్లాడుతున్నాడు?
నోరు తెరవండి.
చెక్ చేయాల్సింది కళ్ళు కదా.
కనిపిస్తుందో లేదో చెప్పాల్సింది నోరు కదా.
ఓ, అయితే చెక్ చేసుకోండి.
ఇంతకీ ఏమెతకాలి సార్?
అందుకేరా లవ్ సినిమాలు చూడమనేది. చూడరా, books, dresses, gifts, anything in between lovers ఏదైనా సరే. Hurry up.
తాతయ్య, టీవీ ఆఫ్ చేయి.
నానా వదిలే.
ఓకే.
ఎవర్రా? రేయ్, ఎవడో ఎవడరా?
తాతయ్య
కనపడరే? ఎవర్రా? ఎవరది? రేయ్ కనపడరా? ఎక్కడున్నారు? ఎవర్రా? రేయ్ రేయ్ రేయ్! మందు మందు దొరికింది. మందు.
ఎవరది?
మందు తాగితే కళ్ళు కనపడతాయి. కళ్ళు కనపడితే వాళ్ళు ఎక్కడ ఉన్నారో కనపడతారు. ఎక్కడికి వెళ్తారు వాళ్ళు? వాళ్ళ పని పడతా. వాటర్ వాటర్ ఎక్కడా? దొరికింది. కరెక్ట్గా పోసాను. ఓకే. ఏంటి తాగినా కళ్ళు కనపట్టలేదు? ఇక్కడి నుంచి ఇక్కడికి ఏమన్నా పైపు కట్ అయిపోయిందా?
కాదు, డిపార్ట్మెంటే కట్ అయిపోయింది.
రేయ్ తాగి పట్టుకుంటాను రా, ఎప్పుడు కాదు నిన్ను. ఎక్కడున్నావురా నువ్వు? కళ్ళు కనపట్టలేదేంటి?
తాతయ్య ఏమైంది?
అమ్మా ఏంటమ్మా ఎంత తాగినా కళ్ళు కనపట్టలేదు?
సాస్ ఇది తీసుకో.
ఏది? ఒరే ఎక్కడా మీరు? ఎక్కడ దాక్కున్నారా? నా ఇంట్లోకి వచ్చి నన్నే మోసం చేస్తారా? గన్నేది? నా గన్న ఎక్కడుంది? అమ్మా గన్న ఎక్కడ పెట్టానే?
My God, అమ్మయ్య.
ఓ సార్,
రోజు రోజుకి అంజలి ప్రేమ కోసం రాహుల్ పిచ్చోడైపోతున్నాడు. ఎలా అయినా అంజలి రాహుల్ విడిపోవాలని అన్ని దేవుళ్ళని ప్రార్థిస్తున్నాను.
సూపర్ సార్, కొట్టండి. Thank you
ఎస్, ఎలాగైనా రాహుల్ని నా ప్రేమ కౌగిల్లో బంధించాలి. అలాంటి అవకాశం నాకు కలిసొచ్చింది.
Anjali please, I'm sorry.
అనుకోకుండా రాహుల్ అంజలిని కొడితే అంజలి స్పృహ తప్పింది. రాహుల్ నాకు దొరకాలంటే అంజలిని బతకనివ్వకూడదని తీర్మానించాను. ఆక్సిజన్ పైప్ని.
సార్. ఈ డైరీ చాలు రాహుల్ బయటికి రావడానికి, ఊర్వశి లోపలికి వెళ్తాను.
ఈ మాట రాహుల్ చెప్తే ఎంత సంతోషిస్తాడో తెలుసా?
లేదు నాన్న, అప్పుడు ఊర్వశిని నిజంగానే మర్డర్ చేసి రాహుల్ మళ్ళీ జైలుకి వెళ్తాడు.
మరి ఈ నిజం ఊర్వశి ఒప్పుకుంటుందా?
ఒప్పించేవాడు స్ట్రాంగ్గా ఉంటే ఎందుకు ఒప్పుకోదు?
ఒప్పించేవాడా?